మీరు కూడా ఫిక్స్డ్ డిపాజిట్ చేస్తున్నారా? అయితే ప్రతి ఒక్కరు కూడా వీడియోని చివరిదాకా చూసినట్లయితే అప్కమింగ్ ఫిక్స్డ్ డిపాజిట్ ఇంట్రెస్ట్ రేట్లు అనేది తెలుసుకోగలుగుతారు. అయితే లైక్ చేయండి. మీరు లైక్ చేసినట్లయితే మీకు ఇంట్రెస్ట్ ఉన్నదా లేదా అనేది మాకు ఐడియా వస్తుంది. దాని ప్రకారం అయితే అప్కమింగ్ సంబంధించిన బ్యాంక్ ఫిక్స్డ్ డిపాజిట్లే కాకుండా స్కీమ్కి సంబంధించిన ఫిక్స్డ్ డిపాజిట్ల వివరాలు కూడా తెలియజేస్తూ ఉంటాము. అయితే ఈ వీడియోలో రెండు ముఖ్యమైన బ్యాంకుకి సంబంధించిన ఫిక్స్డ్ డిపాజిట్ రేట్లు అనేది తెలియజేస్తున్నాం. అయితే అక్టోబర్ ఒకటి నుంచి అయితే అమల్లోకి రానుంది. మరి ఇప్పటికే చాలా వరకు కూడా అనేక బ్యాంకులు అయితే ఫిక్స్డ్ డిపాజిట్లోని మనకి ఇంట్రెస్ట్ రేట్లు అనేది పెంచడం జరిగింది. మరి ఇందులో భాగంగా సూర్యోదయ స్మాల్ ఫైనాన్స్ బ్యాంక్లో చూసుకున్నట్లయితే జనరల్ కస్టమర్లకు ప్రస్తుతం మూడేళ్ల ఫిక్స్డ్ డిపాజిట్లపై గరిష్టంగా ఎనిమిది పాయింట్ ఆరు శాతం వడ్డీ అయితే అందిస్తుంది. ఇందులో సీనియర్ సిటిజన్లు కాకుండా ఇప్పుడు జనరల్ కస్టమర్లకు కూడా మంచి అవకాశం ఇస్తూ మంచి వడ్డీ రేట్లు అయితే లభిస్తున్నాయి. ఐదు లక్షల రూపాయలు ఫర్ ఎగ్జాంపుల్ మీరు కనుక ఈ యొక్క బ్యాంక్లో ఫిక్స్డ్ డిపాజిట్ కనుక చేసినట్లయితే మెచ్యూరిటీ పీరియడ్ ముగిసిన తర్వాత అసలు వడ్డీ కలిసి చేతికి ఆరు లక్షల ఇరవై ఏడు వేల నాలుగు వందల రూపాయల వరకు అయితే అందుతుంది. నిజంగా ఇది ఒక మంచి విషయం అని చెప్పుకోవచ్చు. ఇక అగ్రస్థానంలో ఉన్న బ్యాంక్ కోసం మాట్లాడుకున్నట్లయితే North East Small Finance Bank అనమాట. మూడేళ్ల మెచ్యూరిటీ పీరియడ్ గల డిపో డిపాజిట్లపై ఈ యొక్క బ్యాంక్ అనేది జనరల్ కస్టమర్లకు తొమ్మిది శాతం వడ్డీ అయితే ఆఫర్ చేస్తుంది. అయితే ఇందులో ఐదు లక్షల రూపాయలు కనుక జమ చేస్తే మెచ్యూరిటీ తర్వాత అసలు వడ్డీ కలుపుకుని మొత్తం మీద ఆరు లక్షల ముప్పై మూడు వేల మూడు వందల రూపాయల వరకు అయితే అందుతాయి. అంటే మనకి ఐదు లక్షల రూపాయలు పెడుతున్నాం కాబట్టి ఎక్స్ట్రాగా మనకి లక్ష ముప్పై మూడు వేల మూడు వందల రూపాయలు అనేది వడ్డీ అనేది వస్తుంది. ఈ వీడియో చూస్తున్న వారిలో ఇప్పటికే ఒక సందేహం అయితే వచ్చి ఉండొచ్చు, స్మాల్ ఫైనాన్స్ బ్యాంకులు కొద్ది రిస్క్ కదా అని చెప్పేసి. కాకపోతే చాలా వరకు కూడా ఐదు లక్షల రూపాయల వరకు కూడా deposit insurance credit guarantee corporation అనేది రక్షణ ఉంటుందన్నమాట. ఏ ఇబ్బంది లేకుండా మీరు దర్జాగా ఐదు లక్షల రూపాయల వరకు మీకు ఎటువంటి రిస్క్ అయితే ఉండదు. ఐదు లక్షల రూపాయల పైన కనుక మీరు డిపాజిట్లు చేస్తూ ఉంటే కొంచెం ఆలోచించాల్సిన అవసరం ఎంతైనా ఉంది. ఎందుకంటే స్మాల్ ఫైనాన్స్ బ్యాంకులు కాబట్టి ఇటువంటి ఆఫర్స్ అయితే ఇస్తూ ఉంటాయి. అందుకోసమే ఇటువంటి మరిన్ని అప్డేట్స్ కోసం ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని లైక్ చేయండి.